కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వారి కుటుంబ సభ్యులను ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు హలో.
పీసీ భోజన్న
అమర్ high.
PC Bhojanna, PC Bhojanna.
Amar high, Amar high. PC Bhojanna, PC Bhojanna, PC Bhojanna. సాధిద్దాం, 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 సాధిద్దాం. జోహార్, జోహార్. దయచేసి ఒక్కరొక్కరుగా పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు భోజన గారి గురించి 2 నిమిషాలు జంగం భోజన గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జంగం అశోక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
దళిత బాంధవుడు, ఆర్మూర్ ప్రజల ఆశాజ్యోతి స్వర్గీయ పీసీ భోజన్న గారి 62వ జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పుర ప్రముఖులు, ఆయన బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆయన అన్నగారైనటువంటి భోజన గారు, పీసీ భోజన గారి అత్యంత ప్రియాతి ప్రియమైనటువంటి ఆయన బామర్ది దోండి రమణ గారు, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా జై భీములు. ఆయన బతుకున్న కాలంలో నిజంగా ప్రజలకు ఎంత సేవ చేశారన్నది ఆరు ప్రజలందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా దళిత బడుగు బలహీన, ముఖ్యంగా ఆయన పేదలకు చేసినటువంటి సేవ చిరస్థాయిగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ ఆర్మూర్ ప్రాంతంలో కాంగ్రెస్ లో ప్రముఖ వ్యక్తిగా చలమణి ఇవాళ కాంగ్రెస్ ఆర్మూర్లో ఉంది అని అంటే పీసీ భోజన్న గారు ఆయన చేసినటువంటి మొక్క అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరము ఉంది అని చెప్పి నేను గుర్తు చేస్తూ, ఆయన సేవలందరినీ కూడా, ఆయన చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఆయన గుర్తుంచుకొని ముందు ముందు ఆయన కుటుంబాన్ని కానీ పేదలకు కానీ కాంగ్రెస్ మిత్రులందరూ, శ్రేయోభిలాషులందరూ కూడా సహాయం చేసి ఆయన ఆశయాలను కొనసాగిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ధోని రమణకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఇప్పుడు వారి అన్నగారు అయినటువంటి భోజన గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మా తమ్ముడైనటువంటి పీసీ భోజన్న ఆయన జయంత్యుత్సవం సందర్భంగా ఈనాటి కార్యక్రమంకి వచ్చినటువంటి ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, పీసీ అభిమానులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు. అయితే మా తమ్ముడు PC Bhojanna 12th October 1963 ఆయన డేట్ ఆఫ్ బర్త్. ఆయన చిన్నప్పటి నుంచి కూడా, అంటే విద్యార్థి దశ నుంచి కూడా ఆయన రాజకీయాల్లో పాల్గొనేవాడు. రాజకీయాలు అంటే ఆయనకు విద్యార్థి దశ నుంచే అలవాటు. ఆయన మంచి స్పోర్ట్స్ మెను, స్టేట్ లెవెల్లో హాకీ క్రీడాకారుడు. అయితే ఆయన నిరంతరంగా ఏ పార్టీ చేంజ్ చేయకుండా సిద్ధాంతాలకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీలో కొనసాగిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన నిరంతరంగా కాంగ్రెస్ పార్టీని తన భుజాలపై వేసుకుని ఆయన ఆ పార్టీని బతికించగలిగినాడు. మరి ఆయన ఎటువంటి గుణగణాలు ఉన్నాయంటే కులమతాలకు అతీతంగా, కులమత వర్గలింగ భేదాలు లేకుండా, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా, ఏ వర్గం వాళ్ళు వచ్చినా నిరంతరంగా ఆయన వాళ్లకు పనిచేసి పెట్టేవాడు. ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా తన సొంత పనులను మాని పార్టీ కొరకు, ప్రజల కొరకు పోరాడిన నాయకుడు. ఆయన రాజకీయాలకు ఎప్పుడైతే వచ్చిండో దాదాపు 30 సంవత్సరాలు అనేకమైనటువంటి పదవులను ఎంపీటీసీగా, వార్డు కౌన్సిలర్గా, దాని తర్వాత ఆయన సతీమణిని మండల ప్రెసిడెంట్ చేయగలిగినాడు, మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ చేయగలిగాడు. ఆయన పిఎస్సిఎస్ చైర్మన్గా, డిసిసిబి డైరెక్టర్గా ఇట్లా అనేకమైన పదవులు ఉండి ప్రజలకు చాలా సేవ చేసినాడు. కాబట్టి ఆయన సేవలను ఈనాడు మనం గుర్తించాల్సి ఉంది, ఆయన యొక్క సిద్ధాంతాలను ఆయన కొనసాగించాల్సి ఉంది అని చెప్పి కోరుతూ, మరి ఆయన ఆదర్శంగా తీసుకొని ఈనాటి యువత అందరూ కూడా ఈ మాదిరిగానే సేవ చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు ఒక దళిత నేత, ఒక దళితులకే కాదు యావత్ ప్రజానీకానికి, ఆర్మూర్ పట్టణ ప్రజలకు అందరికీ కుల మత పార్టీలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వారి సమస్యలపై స్పందించి వారికి ఎన్నుదన్నున్నటువంటి మహనీయుడు పీసీ భోజన్న గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఒక పక్కకు బాధగానే ఉంది, ఒక పక్కకు సంతోషం ఉంది. బాధ ఎందుకంటే ఈరోజు ఆయన గారికి ఇట్లా బతుకుంటే మరి ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలందరికీ ఎంతో సంతోషంగా ఉండేదని చెప్పేసి భావిస్తూ, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి జరిగిన కుట్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి కుట్రలో భాగంగా ఆయనపై మరి పార్టీలు మారమని ఎంత ఒత్తిడి చేసినా కానీ వినపోయేసరికి కుట్ర కుతంత్రాలతోటి కేసుల్లో ఇరికించినా కానీ భయపడకుండా జనకకుండా మరి కాంగ్రెస్ పార్టీని చచ్చేంత వరకు అంటిపెట్టుకున్న మహనీయుడు పీసీ భోజన్న గారు. మరి ఈరోజు కాంగ్రెస్ పెద్దలు, ఈ ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు ఆ మహనీయుడి యొక్క విగ్రహాన్ని పెట్టి మరి ఆయనకు ఘన నివాళులు అర్పించవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎందుకంటే ఒక రెడ్డి ఒక ఎంపీపీగా ఉన్నప్పుడు వారి పేరు మీద వాళ్ళ కులస్తుడైన ఎమ్మెల్యే గారు మరి ఒక విగ్రహాన్ని స్థాపించి ఆ రోడ్డుకే ఆ మార్గాన్ని పెట్టిన ఆ పేరు నామకరణం చేసిన చరిత్ర అగ్రవర్ణాలకు ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఏదేని రోడ్డుకు పీసీ భోజన గారి మార్గంగా నామకరణం చేసి మరి అక్కడ పీసీ భోజన విగ్రహాన్ని స్థాపించడానికి మన వినయ్ రెడ్డి గారి నుంచి పడితే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తపై ఉందని చెప్పేసి భావిస్తూ మరి అప్పుడే ఈ రోజు మనం జరుపుకుంటున్నటువంటి పీసీ భోజన గారి జన్మదిన వేడుకలకు సార్థకం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
చరిత్ర గమనంలో అనేక మంది పుడుతుంటారు, చనిపోతుంటారు. కానీ ఈ సమాజ హితం కోసం పనిచేసినటువంటి వ్యక్తులనే చరిత్ర అనునిత్యం గుర్తుపెట్టుకుంటుంది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరము ఈ ఆర్మూరు ప్రాంతంలో ప్రధానంగా ఒక దళిత కుటుంబంలో పుట్టి తన యొక్క స్వయం కృషితో, ఆత్మగౌరవంతో, ఆత్మాభిమానంతో ఎంతో మందికి నైతిక విలువలను ఇస్తూ ముందుకు నడిపినటువంటి గొప్ప మహానేత నేను ఈ ప్రాంతంలో ప్రధానంగా దళిత సమాజంలో చూసిన దాంట్లో పెద్దలు పీసీ భోజన గారు అని చెప్పేసి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఉస్మానియా యూనివర్సిటీలో అప్పుడు చదువుకుంటున్నటువంటి సందర్భంలోన మా అన్న సంపతన్న అన్న వాళ్ళ అల్లుడు నాకు ఒక సందర్భంలో అక్కడ కలిసినప్పుడు నేను పీసీ భోజన్న అల్లుడిని తమ్మి అన్నప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మా మధ్య ఒక సన్నిహిత సంబంధం ఉండే, మేము సాయన్న గారు ఇట్లా అనేక మంది మరి మేమందరం కూడా ఒక మిత్రులుగా మేము కలుసున్నటువంటి సందర్భంలో వారి గురించి చెప్తున్నప్పుడు నాకు చాలా ఆనందం వేసేది. నేను ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో అన్న చేసినటువంటి కార్యక్రమాల్లో కొన్ని సందర్భాల్లో నేను పాల్గొన్నందుకు నాకు కూడా గర్వంగా ఉన్నది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానంలో వారు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారనేటువంటి విషయం వాళ్ళు చెప్పినప్పుడు నేను ఇంకా చాలా ఆనందపడ్డా. ఎందుకంటే ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోవాలంటే ప్రధానంగా కులం అనేటువంటిది కుంటుపడాలంటే తప్పనిసరిగా కులాల మధ్య అంతర వివాహాలు ఉండాలన్నటువంటి అంబేద్కర్ స్ఫూర్తితో వారు పెద్ద ఎత్తున ఆ రోజు ఒక సామాజిక వివాహాన్ని చేసుకొని ఆర్మూర్ ప్రాంతంలో చరిత్ర సృష్టించినటువంటి విషయము అది మరవరాందని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి దళిత నాయకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనేక సందర్భాల్లో చాలా మంది అనేక సమస్యలతో వారి ముందు ప్రొద్దున ఒక ఎమ్మెల్యే ఇంటికి వచ్చినట్లు అనేక మంది వచ్చేటువంటి వారు. నేను ఆర్మూర్ ప్రాంతంలో ప్రధానంగా గీతా భవన్ అక్కడక్కడ చూస్తుంటే తాను వస్తున్నాడంటే తన చుట్టూ ఒక రెండు బండ్లతోని ఆ బండి నిండా మనుషుల నుండి ఆయనకు వెన్నుదన్నుగా ఉండేటువంటి విధానం చూస్తూ ఉంటే నేను చాలా నిజంగా కూడా నేను ఈ ప్రాంతంలో పుట్టినందుకు నేను ఇప్పుడు ప్రధానంగా మా సామాజిక వర్గానికి చేస్తున్నటువంటి సేవలో ఇట్లాంటి మహానుభావుల యొక్క పరంపర ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతోనే మా యొక్క కమ్యూనిటీ ఆత్మగౌరవం కోసం నేను కొట్లాడుతూ ఉన్నా. ఈ ప్రాంతంలో నేను మాల సామాజిక వర్గంలో పుట్టినందుకు వారు కూడా మాల సామాజిక వర్గానికి చేసినటువంటి సేవల్ని కొనియాడుతూ మరి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరి నాయకుల్ని కలుపుకొని వారి యొక్క విగ్రహాన్ని ఈ ప్రాంతంలో నిర్మాణం చేసేందుకు మా ఆల్ మాలా స్టూడెంట్ అసోసియేషన్ ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, చాలా దురదృష్టం ఏంటంటే దళితులు అనగానే ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ వాడుకుంటారు, సీట్ లేనప్పుడు ఎంతో మంది పదవి త్యాగం చేసి వాడుకుంటారు. కానీ ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా ప్రొద్దుననే చేసి ఇలా పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేయాల్సినటువంటి సందర్భంలో కాలాతీతమై ఇప్పటి వరకు కూడా ఈ సంబరాలు జరగకపోవడాన్ని విచారం వ్యక్తం చేస్తూ రాబోయే రోజుల్లో తప్పకుండా అట్లాంటి పొరపాట్లు జరగకుండా ముందుకెళ్దామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇంకెవరైనా అన్నగారికి శ్రద్ధాంజలి ఘటించాలనుకుంటే ఒక నిమిషం మాట్లాడవచ్చు. ఈరోజు మా ప్రియతమ నాయకులు, మా సోదరుడు పీసీ భోజన గారి 62వ జయంతి సందర్భంగా మరి ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఘనమైన ఉత్సవం జరుపుకోవాల్సి ఉండే. అయితే మా ఆర్మూరు పట్టణాధ్యక్షుడు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆర్మూరులో అందుబాటులో లేకపోవడం, మరి మా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల కొంత కాలాతీతమైంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సేవ చేసిన వారిని ఎవరిని కూడా విస్మరించదు. అట్లాగని కొంత లేట్ అయినందుకు మమ్మల్ని క్షమించాలి. అయినా ఈరోజు పీసీ భోజన గురించి మాట్లాడాలంటే అసలు మాటలు సరిపోవు. అసలు ఆయన దళిత నాయకుడా, బీసీ నాయకుడా, అగ్రవర్ణ నాయకుడా అని కాకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నేనున్నానని భరోసా ఇచ్చి ప్రతి వ్యక్తిని కూడా ఆయన పనులు చేయడానికి ఆయన సొంత పనిని మానుకొని ఈరోజు ఆర్మూర్లో కాంగ్రెస్ పార్టీ బ్రతికి ఉంది అని అనుకుంటే ఒక్క పీసీ భోజన వల్లనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. మరి గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేని సందర్భంలో కూడా 36 వార్డులలో పార్టీలో పోటీ చేయడానికి అహర్నిశలు కృషి చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉనికిని చాటిన మహోన్నతమైన వ్యక్తి. మరి ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ మహనీయునికి దక్కాల్సిన విలువ దక్కలేదని చెప్పి మేము చాలా చింతిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా మరి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఫ్యామిలీకి కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉండి వాళ్ళను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని విన్నవిస్తూ, మరి ఈ కార్యక్రమం కొంత ఆలస్యమైనా కూడా చాలా బ్రహ్మాండంగా వాళ్ళ కుల పెద్దలు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, పుర ప్రముఖులు కానీ అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారి బావమరిది రమణ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మా బావగారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ జయంతి ఉత్సవాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు పీసీ భోజన్న అంటే ఆర్మూర్లో ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని నిరూపించుకున్న వ్యక్తి కేవలం పీసీ భోజన్న అనే ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే 10 సంవత్సరాలు టిఆర్ఎస్ హయాంలో జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనకు పెట్టని ఇబ్బంది లేదు. అయినా భయపడకుండా తనతో ఉన్న 5-10 మంది కార్యకర్తలతో నేనున్నాను మీకు అని ఎంతో ధైర్యం చెప్పి ఎలాంటి కేసులు పెట్టినా వాళ్ళందరికీ అండదండగా నిల్చున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం పీసీ భోజన్న గారని ప్రతి ఒక్కరూ ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత ఆవేదనతో ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు ఒక పీసీ భోజన్న జయంతి జరుపుకుంటున్న సమయంలో 36 వార్డుల్లో 36 వార్డు మంది కౌన్సిలర్లు ఉన్నారు, 36 వార్డు మంది ఇన్ఛార్జీలు ఉన్నారు. ఈ సందర్భంగా ఎక్కడికి పోయారు? నేను నిర్భయంగా ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను. మన ప్రభుత్వం గవర్నమెంట్, మన గవర్నమెంట్ ఉంది, మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరందరూ ఎటుపోయారు? ప్రతి సందర్భంలో మనమంటూ ముందుండి నడిపించాలి. ఇలాంటి సందర్భంలో కాదు, నేను ఈ మాట ఆవేదనతో ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక 2-3 సందర్భాల్లో నేను అబ్జర్వ్ చేశాను. ఓన్లీ మన వినయన్న గారు వచ్చినప్పుడే ప్రతి ఒక్కరు వచ్చి అటుపక్క ఇటుపక్క అందరూ ఉంటారు. ఆయన లేని సందర్భంలో ఎవ్వరూ ఉండరు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళే నలుగురు ఐదుగురే కనబడతారు తప్ప ఎవ్వరూ కనబడరు. ఎందుకు? ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మీరు గోడ మీద పిల్లులాగా కాకుండా కాంగ్రెస్ నాయకుల్లాగా, మీరు కాంగ్రెస్ నుంచి నిలబడే గెలిచే నాయకుల్లాగా ఉంటే ఈరోజు ప్రతి ఒక్కరు 36 మంది అంటే కనీసం 76 మంది ఇక్కడ, 70 మంది ఇక్కడ ఉండాలా? ఎవ్వరు లేరు. ఓన్లీ పాత కాంగ్రెస్ నాయకులే ఇక్కడ ఉన్నారు. అందుకని ఆ ఆవేదనతోనే ఈరోజు నేను మాట్లాడుతున్నా. దయచేసి ఇక ముందు ఇలాంటి తప్పిదాలు చేయకండి. మన ప్రభుత్వం ఉంది, ఏమనుంటే మన వినయన్ ఉన్నాడు, మనకు పెద్దలు ఉన్నారు, పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. మన బీసీ సంఘాలకు ప్రతి ఒక్కరికి న్యాయం చేసేందుకు మనకు మహేష్ అన్న గారు ఉన్నారు. అధికారంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా కూడా మన బీసీ సామాజిక వర్గానికి ఒంటరి వాడై పోరాడుతున్నాడు. 42% కోసం ఏ నాయకుడు ఈ రోజు వరకు మాట్లాడలేదు. ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే ఆయన ధైర్య సాహసాలకు మనం దాసోహం కావాలి. మన బీసీ సామాజిక వర్గం కోసం అందరు ముందటికొచ్చి మాట్లాడాలని నేను మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జన్మదిన మన సందర్భాన్ని పురస్కరించుకొని మా బావగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి జయంతి ఘటించడానికి వచ్చిన, ఘనంగా నివాళులు అర్పించడానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, ఆయన అభిమానులకు, ఆర్మూర్ పార్టీలో ఉన్న ఆయన అభిమానులకు, కార్యకర్తలకు నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ముందు ఇలాంటి పొరపాట్లు చేయకండి. కాంగ్రెస్ పార్టీ మనది, మనం బతికించుకుందాం. మనం ప్రభుత్వంలో ఉన్నాం. రాబోయే సంస్థాగత ఎన్నికల్లో మనదే విజయ భేరి మోగిద్దాం. మన కమిషనర్, మన చైర్మన్ మనం గెలిపించుకుందాం. వినయన్న పేరు నిలబెడదాం. దయచేసి ఇలాంటి సందర్భాల్లో ముందుండండి. మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది మీ వెనకాల ఉండాలా? అలాంటి విషయాలు మీరు గమనించి ఇప్పటికైనా దయచేసి అందరూ ముందుండి ఇలాంటి కార్యక్రమాల్ని జరిపించాలని సవినయంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు, నా పాదాభివందనాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. పీసీ భోజన్న గారు చనిపోయిన తర్వాత ముఖ్య అతిథిగా అద్దంకి దయాకర్ గారు సంస్మరణ సభకు ఆర్మూర్కు విచ్చేయడం జరిగింది. అట్టి సభలో అప్పుడున్న కాంగ్రెస్ పెద్దలు, జిల్లా నాయకులు ఒకరు పీసీ భోజన్న పేరు పైన గ్రంథాలయం కట్టిస్తానని ఒకరు, ఇంకొకరు ఏకంగా ఆయనే స్టాచ్యూ విగ్రహాన్నే తయారు చేస్తానని ఇంకొకరు మాట్లాడిన వ్యక్తులు ఇంతవరకు కనబడడం లేదు. దయచేసి ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళని నేను విన్నవించుకుంటున్నాను. కనీసం స్వర్గీయ శ్రీ మీరిచ్చిన మాట నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మే 29, మళ్ళీ ఇంకో 6 నెలలు అయితే మే 29 వస్తుంది. కనీసం మీరు ఇచ్చిన మాట ఆ 29 లోపైన నిలబెట్టుకొని ఆర్మూర్ మున్సిపల్ చౌరస్తా ఏదైతే పాత బస్టాండ్ ఉందో అక్కడ ఆయన విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేసినట్టయితే సంస్థాగత ఎన్నికల్లో మన కాంగ్రెస్కి కలిసి వస్తుంది. కనీసం ఆయన పేరు మీద ఓట్లు పడతాయని నేను ఈ సందర్భంగా భావిస్తున్నా. నిన్న మొన్న వచ్చిన మా వినయన్న మాటిచ్చిండు మాకు ఆయన స్టాచ్యూ చేపిస్తా అని. మరి గత కొంతకాలంగా ఎన్నడో కాంగ్రెస్ పార్టీలో ఉన్న మీరు పాత నాయకులు మీరన్నా గ్రహించాలి. దయచేసి ఈ సందర్భంగా మీ అందరినీ విన్నవించుకునేది ఒక్కటే, పీసీ భోజన్న గారు సామాజిక వర్గం ఎవరైతే బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళ అభ్యున్నతికే పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన విగ్రహాన్ని ఈరోజు ఆర్మూర్లో ప్రతిష్ఠించవలసిన ఆవిష్కరణ చేసాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మన పార్టీకే కలిసి వస్తుందని ఈ సందర్భంగా సూచించదలుచుకున్నాను. దయచేసి ఆయన వర్ధంతి లోపైన ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారని ఆశిస్తూ మాకీ అవకాశాన్ని, ఇట్టి సందర్భాన్ని, ఇంత మంచి వాతావరణాన్ని కలిగించిన మా ప్రొద్దుటూరి వినయన్న గారికి మేము సర్వదా ఎల్లవేళ ప్రతినిత్యం కృతజ్ఞతా భావంతో ఉంటామని, ఆయనకు మేము కృతజ్ఞతా భావంతో ఉండి ఆయనకు మేము శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you.